హాయ్ హలో అండి, అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది అంటేనే మనకు గుర్తు వచ్చేది ఉగాది పచ్చడి. ప్రతి తెలుగువారి ఇంట ఈ ఉగాది పచ్చడిని అయితే చేసుకుంటారు. ఇది చాలా ఆరోగ్యకరమైనది. నేనైతే ఈ ఉగాది పచ్చడిని చాలా సింపుల్గా చూపిస్తాను, మీరు కూడా తప్పక ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక స్పూన్ మిరియాలు అయితే తీసుకున్నాను. మిరియాలు వాడని వాళ్ళైతే కారం కూడా వేసుకోవచ్చు. అందులో కొంచెం ఉప్పు వేసి దంచుకున్నాను నేనైతే రోట్లో. ఇప్పుడు మనం అందులోకి తీసుకునేది బెల్లం, అలాగే చింతపండు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే వేప పువ్వు అయితే తీసుకున్నాను. వేప పువ్వుని ఇలా నలుచుకుంటే ఇలా సపరేట్ అయితే అవుతుందండి. చిన్న చిన్న రెక్కలుగా ఉన్నాయి కదా, అవైతే తీసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, ఇవైతే తీసుకోవాలి. అలాగే చింతపండు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే రసం అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి అయితే ఈ చింతపండు గుజ్జునైతే పోసుకుంటున్నాను. చింతపండు అనేది పులుపండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తురిమి ఉంచుకున్న బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం అనేది తీపికి. ఇప్పుడు అందులోకి మనం దంచి ఉంచుకున్న మిరియాలు, అలాగే ఉప్పు. మిరియాలు లేని వాళ్ళు కారం కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న చిన్న మామిడికాయ ముక్కలైతే వేసుకుంటున్నాను. ఇవి మామిడికాయ ముక్కలు అనేవి అయితే ఒగరు కోసం. ఇప్పుడు అందులోకి మనం వేప పువ్వు చేదు కోసం అండి. ఇలా అన్నిటిని వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకోవాలి బెల్లం కరగటం కోసం. బెల్లం అయితే కరిగిందండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. ఇలా షడ్ రుచులతో అయితే మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ టేస్ట్ అనేది. మా ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు కూడా ఈ పచ్చడిని అయితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఉగాది రోజు, చాలా బాగుంటుంది టేస్ట్. వన్స్ అగైన్ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. Thank you for watching.